బా సర్కార్ ఎట్ సెవెంటీ ఫైవ్, అధికార పార్టీ వ్యూహాలు సక్సెస్, బీజేపీ బీఆర్ఎస్ కామెంట్లకు స్ట్రాంగ్ కౌంటర్, ప్రభుత్వాన్ని కూల్చే బెదిరింపులకు బ్రేక్, ఇరవై తొమ్మిదికి పడిపోయిన గులాబీ బలం అంటూ వాళ్ళు మొత్తం ముప్పై తొమ్మిది గెలిస్తే ఇలా ఇరవై తొమ్మిది పడిపోయినరు. అందులో పది మందిలో తొమ్మిది మందిని జాయిన్ చేసుకోండి ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి. ఇప్పటికి ఇప్పటిక పడిపోదు, పడగొట్టలేరు. అరకపూడి గాంధీని కాంగ్రెస్ లోకి ఆహ్వానిస్తున్న రేవంత్ రెడ్డి, డెబ్బై నాలుగుకు పెరిగిన కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్య, అదనంగా సిపిఐ ఎమ్మెల్యే సపోర్ట్, ఈ నెలాఖరుకు మరింత హైక్ అంటూ. సిగ్గులేదు వీళ్లకు, చేర్చుకునేటానికి సిగ్గులేదు, చేరని వాళ్ళకి సిగ్గులేదు. నేను ఎందుకోసం ఈ మాట అంటున్నా అంటే ఒక్కసారి చూడుర్రి, ఏమన్నాడు తెలుసా మీకు? ఈయన అన్నటువంటి మాటలు వినండి ఒకసారి.
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, నేనే ముందలుంటా.
ఏమన్నాడు? రాళ్లతోని కొట్టి సంపుండ్రి, రాజీనామా చేయకుండా ఎవరైతే పార్టీలు మారుతారో, ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇంకో పార్టీ మారి నుండి రాళ్లతోని కొట్టి సంపుర్రి, మీకు గ్రామాలలో తెలుసు కదా ఎట్లా కొడతారో, ఒకవేళ రాళ్ళు దొరకకపోతే నేను ఉన్నా అంటుండు. ఇగో
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టి ఎట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, నేనే ముందలుంటా.
ఏమైనా రేవంత్ రెడ్డి నువ్వే చెప్తివి, నేనే ముందరుంటా, నేనే ఆ బాధ్యత తీసుకుంటా అని చెప్తివి. మరి నీకు తమన రాళ్ళు దొరుకుతలేవా, లేకపోతే నీ సమస్య ఏంది చెప్పాలి. ఇప్పుడు ఆ రోజు నువ్వు చెప్పిన మాటనే ఈ మాటను కోట్ చేసిన నేను. ఇప్పుడు రాళ్లతోని కొట్టి సంపూర్ణ అని చెప్పారు కదా, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వస్తే మా సిఎల్పిని విలీనం చేసుకున్నారని చెప్పి ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు కూడా బీఆర్ఎస్ మీద పడి ఏడ్చిర్రు కదా, అన్నారు కదా, పార్టీలు దొంగల్ని కొన్నారు అని చెప్పి మీరు అన్నారు కదా, వాళ్ళు కొన్నారు వీళ్ళు అమ్ముడు పోయారు అని చెప్పారు కదా. ఇలా వీళ్ళంత ఎందుకు వస్తున్నారు? వీళ్ళకి ఏం పని? ఎల్ల గెలిచిర్రు, ఎల్ల చేరుతున్నారు? ఇప్పుడు ఏం అవసరం ఉంది మీకు? ఉన్న మెజారిటీ సరిపోతలేదా? ప్రభుత్వాన్ని సరిగ్గా ఇవ్వలేదా మీకు మెజారిటీ? తెలంగాణ సమాజం ఇచ్చింది కదా, ఇచ్చినాక మీకు ఏం నొప్పి అయింది? ఆయన చేస్తే తప్పంటారు, మరి మీరు ఎట్లా చేయబడుతుంది? ఆ రోజు బీఆర్ఎస్ చేసినా తప్పంటారు కదా, ఇలా మీరెందుకు చేయబడుతుంది? నీకు రాళ్ళు దొరకలేవా అని నా ప్రశ్న. ఇయ్యాల వంశీగా రాళ్ళు ఎటు తీసుకురావా గవి? మరి రాళ్ళు దొరకలేవట, నేను పంపిస్తా నీకు రాళ్ళు. కొట్టి చంపే దమ్ము ధైర్యం నీకుంటే నేను చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, ఇవాళ ముఖ్యమంత్రి ఇంటికి నేను రాళ్ళు పంపిస్తా. అడబెట్టు. ఎన్ని తీసుకొచ్చినావు మొత్తం? తొమ్మిది. ఇంకా పది ఏర్లే, పదోడు రాలేడు. ఇంకా తొమ్మిది మంది చేరిర్రు, తొమ్మిది మందికి తొమ్మిది రాళ్ళు. ఇగో తొమ్మిది ఉన్నాయి ఇవి. ఆ కవరిటి ఇగో రాళ్ళు దానం నాగేందర్కి, ఇది కడియం శ్రీహరికి, తెల్లం వెంకట్రావుది, ఇగో డాక్టర్ సంజయ్, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరెకపూడి గాంధీ, వీళ్ళందరి రాళ్ళు రెడీగా ఉన్నాయి. ఇక తొమ్మిది మంది రాళ్ళు రెడీగా ఉన్నాయి. నీకు కొట్టే ధైర్యం అయితే లేదా, నీకు దొరుకుతలేవా రాళ్ళు అనేది నా ప్రశ్న. ఇగో వీళ్ళకి ఇట్లా కాదు, ఇక చక్క ముఖ్యమంత్రి ఇంటికి కొరియర్ చేస్తే తప్ప ఇది కాదు. ఇక మీరు చెప్పిన మాటలనే కోట్ చేస్తున్నాం తప్ప ఎక్కడ కూడా ఏది కల్పించింది కాదు. మీరే స్వయంగా చెప్పినటువంటి మాట ఖచ్చితంగా కొట్టి సంపూర్ణి. To chief minister Revanth Reddy, eight fifty four dash M eight dash two dash two ninety three by eighty two by A, road number forty four, near Express T V, C B I colony, Jubilee Hills, Hyderabad, Telangana ఐదు లక్షల ముప్పై మూడు. ఈయన నెంబర్ కూడా ఉంది, రేవంత్ రెడ్డి నెంబర్ కూడా ఉంది. సరే, అది మీ అందరి దగ్గర కూడా ఉండొచ్చు. ఎంపీగా ఉన్నప్పుడు ఒక నెంబర్ ఉంటుండే, ఆ నెంబర్ కూడా రాసి పంపిస్తా. ఇగో ఇది ఈ తొమ్మిది మందికి నీతో అవుతుందా? రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. నువ్వేం చెప్పినావంటే రాళ్లతో కొట్టి చంపమన్నావు. ఆ పాపం మాకెందుకా చెప్పు? ఆ పాపం మాకెందుకు? ఈ నియోజకవర్గాలకి వెళ్ళి ఆయా నియోజకవర్గాలకు వెళ్ళి వాళ్ళు పంపించారు మాకు. ఒక్కొక్కరు ఒక్కొక్క రాయి పంపించారు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి వెళ్ళి. ఇది కొరియర్ చేసి ఆ స్లిప్ నాకు నాకు ఇయ్యర్రి, మళ్ళీ ప్రజలకు చూపెట్టాలి అది. ఇగో పంపిస్తున్నాం. ఈ రాళ్ళు మీరే అడిగిండ్రు, మీరే చెప్పిండ్రు, రాళ్లతో కొట్టి చంపమన్నారు. కాబట్టి మీకు రాళ్ళు దొరుకుతలేమేమో, ఈ రాళ్ళు పంపించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిజంగా నిజంగా మీరు చెప్పినటువంటి మాట మీద మీరు నిలబడ్డట్టయితే ఈ రాళ్లతో వాళ్ళని కొడతావా కొట్టించుకుంటావా ఇక నీ ఇష్టం. ఎందుకోసం అంటా ఉన్నా అంటే ధైర్యం ఉండాలి రాజకీయాలలో. ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట మీద నిలబడే సత్తా ఉండాలి, అప్పుడు ప్రజలు విశ్వసిస్తారు. ఆ రోజు నువ్వే చెప్తివి అట్లా పార్టీ మారలోనే ఊకోకుండా రాళ్లతో కొట్టి చంపమని. సో నీకోసం రాళ్ళు సిద్ధం ఉన్నాయి.
నీకు దొరుకుతలేవు, నియోజకవర్గాలకి వెళ్ళి ప్రజలు పంపించారు, ఒక్కొక్క నియోజకవర్గంకించి వాళ్ళు పంపిరు. సో ఎవరిని రాళ్ళతో కొడతావో కొట్టి చూపెట్టు, అడ్డం నువ్వే అంటా ఉంటా అన్నావు, పొడువు నువ్వే ఉంటా అన్నావు, రేపు పొద్దుగాల ఏదైనా సరే నేను చూసుకుంటా అని చెప్పినావు. నా ఏం తీసుకుంటా బాధ్యత అని చెప్పినావు. నా బాధ్యత ఇయ్యాల, నా బాధ్యతగా నేను రాళ్ళు పంపిస్తున్నా, నా బాధ్యతగా నేను రాళ్ళు పంపిస్తున్నా, నీ బాధ్యత ఎంతనో నెరవేర్చి చూపెట్టు. రాజకీయాలలో గా ఈటల రాజేందర్ చూసి నేర్చుకోరి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని చూసి నేర్చుకోరి. కేసీఆర్ బర్తరఫ్ చేసిన తర్వాత మంత్రి పదవి నుంచి బయటకు వచ్చి మొగోళ్ళెక్క కొట్లాడిండు ఈటల రాజేందర్. పార్టీ మారాలనుకున్నప్పుడు నువ్వెంత, నీ పార్టీ ఎంత అనుకున్నప్పుడు నీ పదవి కూడా ఆడ కింద ఇట్లా కొట్టి మరీ పోయి చక్కగా బీజేపీలో జాయిన్ అయినా పోరాటం చేసి ఒక ముదిరాజ్ బిడ్డ గెలిచి వచ్చిండు. అది మొగోన్ లెక్క, అది మొగోన్ తరీకా. రాజగోపాల్ రెడ్డి మునుగోడుగా వంద మంది ప్రయత్నం చేస్తే బాహుబలి లెక్క కొట్లాడిండారు. రాజగోపాల్ రెడ్డి మొగోన్ తరీకల కొట్లాడిండు. గది మగతనం అంటే. నైతికంగా ఆయన గెలిచినట్టాడా? పేరుగా ఓడిపోయారు అంతే, పదివేల ఓట్ల తేడా. అది కూడా వంద మంది ప్రయత్నం చేస్తే కూడా ఆయన బయటపడే ప్రయత్నం చేసి కొట్లాడి వీరోచితంగా ప్రయత్నం చేశాడు. అది మొగోన్ తరీకా, అట్లుండాలి. రాజీనామా చేసి చేరితే ఎలా దమ్మున్నోడు అంటారు రాజకీయాలలో. ఉత్తరనే మేమే మాకేం సిగ్గుంది, జిడిగింజ జిడిగింజ నల్లగుండం అంటే నల్లగుండ సిగ్గు లేదా అంటే నల్లగుండ నాకేం సిగ్గు అని చెప్పి జిడిగింజ అంటదట. ఆ పరిస్థితి కనిపిస్తా ఉంది ఇలా నాయకులలో. నేను ఇది ఎందుకు కోట్ చేస్తున్నా అంటే గతంలో మీరే చెప్పిండ్రు, మరి బీఆర్ఎస్ చేయలేదా కేసీఆర్ చేయలేదా అంటే కేసీఆర్ చక్కగా ఎల్పీని విలీనం చేసుకున్నాడు, పూర్తిగా లెజిస్లేచర్ పార్టీని మొత్తం విలీనం చేసుకున్నాడు, సిఎల్పీనైనా టీడీఎల్పీనైనా. మరి ఇలా బీఆర్ఎస్ ని అంటే కేసీఆర్ విమర్శించాలని మీరు ప్రయత్నం చేస్తే మరి గతంలో రాజశేఖర రెడ్డి గెలిచినప్పుడు ఎక్కడ పోయారా? కాంగ్రెస్ చేయలేదా? ఆయన తెలుసుకోలేదా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేసుకోలే, చూడలేము అసెంబ్లీలో? మొదలు పెట్టిందే రాజశేఖర్ రెడ్డి, ఆ తర్వాత మొన్న కేసీఆర్. అప్పుడు పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించది. నేను ఈ రోజు ఏమంటా ఉన్నా, సి మీ కాంగ్రెస్ ని నేను అడుగుతా ఉన్నా, వాళ్ళందరినీ కూడా ఒకటేసారి జాయిన్ చేసుకుని లెజిస్లేచర్ పార్టీని పూర్తిగా విలీనం చేసుకుంటే అది విలీనం అయిపోయిందంటాం, రాజ్యాంగబద్ధ ప్రక్రియ అనుకుంటాం, సపరేట్ కూకుంటాం, మాకేం అవసరమా? అట్లా కాకుండా దొడ్ల కట్టేసుకున్నట్టు దొంగ బర్రెలు ఒక్కొక్క బర్రెని తీసుకొచ్చుకున్నాడా కట్టేసుకుంటే రేపు పొద్దుగాల ఇదే సమస్య. నేనేమంటా ఉన్నా, రేవంత్ రెడ్డికి సూటుగా చెప్తా ఉన్నా, ఇది భవిష్యత్తులో ఇదే నీకు పెద్ద దెబ్బ అవుతుంది. నాకు తెలిసి ఇది కేసీఆర్ ఉచ్చులో పడుతున్నట్టు అనిపిస్తా ఉంది, కేసీఆర్ ట్రాప్లో పడుతున్నట్టు అనిపిస్తా ఉంది. ఆయన ఒక్క నెలైనా ఉండదు నీ ప్రభుత్వం అంటే ఉలికిపడి అనవసరంగా తప్పులు చేస్తారు. ఆ తప్పులు రేపు పొద్దుగల భవిష్యత్తులో మళ్ళీ కాంగ్రెస్ రాకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేసినట్టు కనిపిస్తా ఉంది. లేదంటే ఆయనే పంపిస్తుండేమో ఒక ఇద్దరు ముగ్గురిని, మీరంతా పోయి అలా ఆగమాగం చేసి రాపోరని చెప్పి ఆయనే పంపిస్తా ఉన్నాడేమో మరి కోవట్లని ఇట్లా. అది కూడా అర్థం చేసుకోవాలి.
నీకు సరిపడా బలం ఇచ్చిండ్రు, పరిపాలించమని చెప్పి ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రు. అయినా అవసరం లేని పక్క పార్టీలకి వెళ్ళి ఎమ్మెల్యేలను చేసుకోలేకపోతే రాజీనామా చేసి రమ్మంటే నువ్వా వాళ్ళ తేలిపోయేది ప్రజాక్షేత్రంలో. అది కొరియర్ చేయదు, అది కొరియర్ చేసి నాకు పంపిరు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్య ప్రస్తుతం డెబ్బై నాలుగు చేరుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో అరవై నాలుగు స్థానాల్లో గెలుపొందిన కాంగ్రెస్ మ్యాజిక్ ఫిగర్ కన్నా అధికంగా కేవలం నాలుగు స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నిక విజయం సాధించడంతో ఆ సంఖ్య అరవై ఐదుకు చేరింది. మరోవైపు సిపిఐతో కుదిరిన ప్రీ ఎలక్షన్ భాగస్వామ్యంతో గెలిచిన ఆ పార్టీ ఎమ్మెల్యే సపోర్ట్ ఎలాగో ఉంది. అప్పటికే అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ తీవ్రంగా వ్యాఖ్యలు చేయడం మొదలెట్టాయి. ఈ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఆరు నెలల్లో కూలిపోక తప్పదంటూ కామెంట్ చేశాయి. వీటిపై సీరియస్ అయిన రేవంత్ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చేస్తామనడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని, అలాంటి ఆటలు సాగనివ్వబోమంటూ తీవ్ర స్వరంతో వ్యాఖ్యానించారు. నేనేమంటా, దానికి ఏం అవసరం అసలు? ఉన్నోళ్ళని కరెక్ట్ కాపాడుకుంటే అయిపోతుంది కదా, ఉన్నోళ్ళని కాపాడుకుంటే అయిపోతుంది. పక్క పార్టీలకి వెళ్ళి తెచ్చుకోమని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎట్లయినా రెచ్చగొట్టడానికో లేకపోతే నీకై నిన్ను అంటే ఏదో ఒక రకంగా తప్పులు చేయాలని చెప్పి చేయించాలని చెప్పి ప్రయత్నం చేస్తే ప్రతిపక్షాలు ఎప్పుడైనా ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ఆగం చేయడానికే ప్రతిపక్షాలు ఉంటాయి. వాళ్ళు సూచనలు సలహాలు ఇచ్చడం సెకండరీ, అది ఫస్ట్ పని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇరుకున పెట్టేటప్పుడు నీకు సరైన బలం ఉండంగా ఎందుకు భయపడ్డావు? ఒకవేళ బీఆర్ఎస్కే కావాలనుకుంటే ప్రభుత్వం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అంటే నలభై మంది యావరేజ్ గా వేసుకుంటే ఇంకా ఇరవై మంది ఎమ్మెల్యేలు కావాలి. ఇరవై మందిని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నాడా రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ అట్లాంటి పరిస్థితులలో ఉన్నదా? వాళ్ళు మారితే ప్రజలు చేసేటోళ్ళు కదా. ఇలా నేను నీకు రాళ్ళు పంపినట్టు మొత్తం రాష్ట్రం అంతా వచ్చి రాళ్లతో కొట్టి చంపేటోళ్ళు. నువ్వు చెప్పిన మాటకే నువ్వు చెప్పిన మాటకే కొట్టి చంపేటోళ్ళు. దానికట ఆ దీంతో అప్పటి నుంచి నేటి వరకు బీఆర్ఎస్ నుంచి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరడంతో అధికార పార్టీ ఎమ్మెల్యేల సంఖ్య డెబ్బై నాలుగు చేరుకుంది. ఈ సంఖ్యతో సేఫ్ జోన్ లోకి వచ్చిన కాంగ్రెస్ ఈ నెలాఖరుకు మరింత శక్తివంతం కానున్నది. కౌంటర్ వ్యూహం బీజేపీ బీఆర్ఎస్ నేతల కామెంట్లతో అలర్ట్ అయిన అధికార పార్టీ మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే ఎపిసోడ్ మొదలు పదకొండు రాష్ట్రాల్లో జరిగిన ఘటనలు పరిగణలోకి తీసుకుంది. తెలంగాణలో అలాంటి రిపీట్ కాకుండా పకడ్బందీగా వ్యవహరించింది. బీఆర్ఎస్ బీజేపీ కుట్రలను పాల్పడే ప్రమాదం ఉందని గ్రహించిన టీ కాంగ్రెస్ ఈ ప్రయత్నం చేసిందని చెప్పడానికి చెప్తా ఉన్నారు. ఫైనల్ గా వాళ్ళు చెప్పేది ఏంటంటే మరో ఏకనాథ్ షిండే ఇక్కడ పుట్టక ముందే మేము ఇట్లా తొక్కేసినామని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఇది భవిష్యత్తులో చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు బీఆర్ఎస్ ఎల్పీ కనుక విలీనం కాకుండా వీళ్ళు ఇట్లనే కంటిన్యూ అయితే వాళ్ళ డిస్క్వాలిఫికేషన్ కోసం ప్రజలు అడుగుతారు, ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేయాలని అడుగుతారు, పార్టీ ఫిరాయింపుల చట్టం ఆయన పైన వర్తించాలని అడుగుతారు. కాంగ్రెస్ లోకి అరకపూడి గాంధీ సీఎం సమక్షంలో అస్తంగూటికి రేవంత్ కలిసిన మా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి నేడు బీఆర్ఎస్ కీలక ఎమ్మెల్సీ చేరికపై ఊహాగానాలంటూ ఇగో కాంగ్రెస్ లోకి అరకపూడి గాంధీ అయితే సీఎం సమక్షంలో వచ్చిండు. ఇక రేవంత్ కలిసిన ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి. రోజొక్కరు రోజొక్కరు చేసుకునే బదులు మొత్తం ఒకేసారి అందరికి అందరు కట్టకట్టుకొని తీసుకొచ్చుకుంటే అయిపోతుంది. కనీసం పార్టీ ఫిరాయింపులను ఉండవు, నాసుంటారు, రాళ్ళన్న పంపడు నీకు.
నువ్వే చెప్తూ రాళ్ళు పంపుడు అని చెప్పి రాళ్ళతో కొట్టి చంపమని. మా పాపం మాకెందుకు, మా చేతులకు ఎందుకు, ప్రజలను ఎందుకు బాధ పెట్టుడు? కొట్టి చంపమని చెప్పినావు కదా, మేము కొట్టలేము, మేము ఆ సన్నాసులని ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్నాం మా నియోజకవర్గాలలో, సో కొట్టి చంపలేము మేము. కనీసం మీరైనా బాధ్యత తీసుకోండి, ఆ బాధ్యత మీకైనా ఉండాలి. సో అది తీసుకుపోయి అది కొరియర్ చేసి నాకు ఇవ్వండి అది కవర్. నేను యాక్చువల్గా రేవంత్ రెడ్డికి స్వీట్ బాక్స్ పంపుదాం అనుకున్నా ఫస్ట్ ఫస్టే ఈ ఆరు నెలల్లో. సరే ఆరు గ్యారంటీలు చేసిర్రా, ఇంకెన్ని గ్యారంటీలు తక్కువ ఉన్నాయి, కానీ ఫ్రీ బస్సు లేకపోతే ఉచిత కరెంటు, ఎందుకంటే గృహజ్యోతి రెండు వందల యూనిట్ల దాకా, అట్లే దాంతోపాటు మళ్ళా ఐదు వందల రూపాయలకు సిలిండరు, ఇంకోటి ఇక నిన్న మొన్న డిఎస్సి నోటిఫికేషన్ సార్ రకరకాలు ఉన్నాయి. ఇంకా పైగా రైతు రుణమాఫీ, మెయిన్ గా రుణమాఫీ చేస్తుండు కాబట్టి కేసీఆర్ చెప్పిన మాట అది నీటి మూటలు అయిపోయినా అది చేయలేకపోయిండు. కనీసం రేవంత్ రెడ్డి అయినా చేసిండు. పంద్రా ఆగస్టు లోపు అయిపోతే కనుక ఫోర్టీన్త్ ఆగస్టు నాడు అంటే అవుతుందని కాన్ఫిడెన్స్ వస్తే, లేదంటే అయిపోయిన తర్వాత ఒక స్వీట్ బాక్స్ పంపుదామని చెప్పి అనుకున్నా కేసీ రేవంత్ రెడ్డికి. అది కాస్త ఇవాళ రాళ్ళు పంపే పరిస్థితి వచ్చింది ఫస్ట్ ఫస్టే. నేను ఇది ప్రభుత్వానికి పంపట్లేదు, కాంగ్రెస్ పార్టీకి పంపట్లేదు, కాంగ్రెస్ నాయకత్వానికి కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రమే పంపిస్తా ఉన్నా. ఇది రేవంత్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి. ఆయన అన్న మాటలనే నేను కోట్ చేసిన వాటిని బట్టే ఆయన ఆ డిసిషన్ తీసుకోవాలి. తీసుకుంటేనే ఆయనకు ఎంతో కొంత ఎథిక్స్ ఉన్నాయని అనిపిస్తుంది. ఇక లేకపోతే మాకెక్కడి ఎథిక్స్, మొహం మీద ఊస్తే కూడా మేము ఇట్లా తుడుచుకొని పోతామని చెప్పి మీరు అనుకుంటే ఇక మా కర్మ, మా కర్మ మీలాంటి వాళ్ళని ఎన్నుకోవడం. ఇక.